Hello guys, welcome to R J kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీ అండ్ హెల్తీ రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నానండి. ఇది బెల్లంతో ప్రిపేర్ చేశాను, సో చాలా హెల్తీ అండి. ఒకసారి నేను చెప్పినట్టు చేయండి. మనకు ఎలాగో పండుగలు అయితే వస్తున్నాయి కదా, వరలక్ష్మి వ్రతం, అలాగే వినాయక చవితి, మెయిన్గా రాఖీ పండుగ అయితే వచ్చింది కదా. ఆ రోజు మీ బ్రదర్స్కి ఇలా స్పెషల్గా మీ చేతితో చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ రెసిపీకి కావాల్సింది నెయ్యి, ఒక కప్పు బొంబాయి రవ్వ, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం, అలాగే అరకప్పు పాలు, డ్రై ఫ్రూట్స్. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని మీరు అవైలబుల్గా ఉన్నవి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక three to four tablespoons వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. ఇందులో నెయ్యి ఫ్లేవర్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది రవ్వ లడ్డూలకి. నెయ్యి కొంచెం మరిగాక అందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకోవాలండి. ఇలా డ్రై ఫ్రూట్స్ కొంచెం వేగాక దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఈ కప్తో నేను కొలత చూపిస్తున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాను. మనం ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ బొంబాయి రవ్వే. ఇలా బాగా లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలండి. ఈ ఈ రవ్వ లడ్డుకి మెయిన్గా వేయించుకోవడంలోనే టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు బాగా వేయించుకున్నానండి. మీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే ఇలా జస్ట్ చూసారా మనకి కలర్ షేడ్ అవుతుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు డ్రై కోకోనట్ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసి కొంచెం ఫ్రై చేయాలి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆ రవ్వను అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో అరకప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీరు ముప్పావు కప్పు తీసుకున్నా సరే పర్వాలేదు, అంటే మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు, లేదంటే అరకప్పు అయినా సరిపోతుంది. ఇందులో జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసి ఇలా లో ఫ్లేమ్లోనే కొంచెం బాగా మరిగించుకోవాలి. ఇది మనకి తీగపాకం అది రావసరం లేదండి, జస్ట్ ఇలా మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి సరిపోతుంది బెల్లం అనేది. ఇప్పుడు ఆ బెల్లం వాటర్ అనేది ఈ వేయించుకున్న రవ్వలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు బెల్లంలో కనుక వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదు. అలా ఎక్కువ వేసుకుంటే ఇందులో మనకి రవ్వ లడ్డు అనేది కరెక్ట్గా ఉండ కట్టదు. సో ఇలా బెల్లం వాటర్ వేసుకున్నాక మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ బెల్లం అనేది బాగా కలిసేలాగా ఇలా చూపిస్తాను కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఇది పొడి పొడిగా వచ్చేస్తుందండి. మీరు బెల్లం వాటర్ అంతా వేసినా సరే బాగా పొడిగా ఉంటుంది. మనకు అది ఉండలా అవ్వాలంటే పాలని యాడ్ చేయాలి. ఇక్కడ ముందుగా నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు అరకప్పు పాలను తీసుకున్నాను కదండి, అందులో కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒకేసారి పాలని యాడ్ చేయకూడదండి, కొంచెం కొంచెం జస్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పాలని తర్వాత మళ్ళీ అలా చేసుకోవాలి. ఇలా నేను ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పాలని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటూ మొత్తం రిమైనింగ్ పాలన్నీ కూడా ఇలా వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. జస్ట్ నాకు లాస్ట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ పాలు మిగిలింది, మిగతాదంతా కూడా ఈ రవ్వ లడ్డుకి కరెక్ట్గా సరిపోయింది నాకు. మనకి ఈ రవ్వ లడ్డు అనేది కరెక్ట్గా ఉండ అవ్వాలండి. అలా అయ్యే వరకు మీరు పాలను మిక్స్ చేసుకోవాలి. పాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటప్పటికి నాకు ఇంక నేను పాలు అనేది మిక్స్ చేయలేదు. ఇలా మనకు నాకైతే కరెక్ట్గా ఉండొచ్చిందండి. ఇలా గట్టిగా కొంచెం ఉండలా చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. ఇలా నైవేద్యంగా దేవుడికి ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా ఈ స్వీట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఈ సంవత్సరం వచ్చే వరలక్ష్మి వ్రతానికి మీరందరూ కూడా నేను చెప్పినట్టు ఈ రవ్వ లడ్డుని ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ పోస్ట్ చేశామండి, ప్లీజ్ ఒకసారి చూడండి. లంచ్ బాక్స్ రెసిపీస్ కానీ లేదా స్నాక్ ఐటమ్స్ కానీ చాలా పోస్ట్ చేసాం. మీకు ఇంకా కొత్త రెసిపీస్ ఏమైనా కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you. Thanks for watching this video.